చాలా అంటే చాలా తక్కువ ధరలో పదమూడు ఎకరాల మాగాని పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి దగ్గర వస్తుందండి. పొదిలి దర్శి మధ్యలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పదమూడు ఎకరాలు ఒకటే బిట్ అండి. పదమూడు ఎకరాలు కూడా మొత్తం మాగానండి. రెండు కార్లు పండించుకునే అవకాశం ఉంది. ఎకరాకి పదిహేను బస్తాలు వడ్లు ఇస్తారండి కౌలు. సంవత్సరానికి సంవత్సరానికి ఒక ఎకరాకి పదిహేను బస్తాలు కౌలు వడ్లు ఇస్తారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక రేటు విషయం వచ్చేసరికి ఒక ఎకరా ఏడు లక్షల రూపాయలుగా చెప్తున్నారు. చూశారు కదా, సూపర్ అంటే సూపర్, మంచి లొకేషన్లో మంచి రీజనబుల్ ప్రైస్లో ఈ ప్రాపర్టీ వచ్చేసిందండి. పదమూడు ఎకరాల పొలం ఎకరా ఏడు లక్షల రూపాయలు మాత్రమే. ఊరికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఈ మట్టి రోడ్డు ఆనుకుని ల్యాండ్ వస్తుందండి. చూశారు కదా, పదమూడు ఎకరాలు మొత్తం కూడా మాగానే ఉంటుందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఒక ఎకరాకి సంవత్సరానికి పదమూడు బస్ పదిహేను బస్తాలు వడ్లు ఇస్తారండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా మంచి ఏరియాలో మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ వచ్చేస్తుంది. సేమ్ టు సేమ్ ప్రాపర్టీ మీరు ఏదైతే చూస్తున్నారో అదే.